Praise the lord. పరిశుద్ధుడు మహాదేవుడైనటువంటి యేసుక్రీస్తు వారి దయగలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్యమునకు దేవుని పేరిట ప్రతి ఒక్కరికి వందనాలు. ఈరోజు దేవుని వాక్యంలోనికి వెళ్ళే ముందు మీ ప్రార్థన అవసరాలు ఉంటే ఖచ్చితంగా ఉంటాయి. వాట్సాప్ కానీ ఈ వాక్యంలోనే కింద కామెంట్లో కామెంట్ అయినా సరే చేయొచ్చు. వాట్సాప్ ఉంటే వాట్సాప్ చేయొచ్చు. వాట్సాప్ నెంబర్ ఉన్నది, యూట్యూబ్లో ఉన్నది, ఇన్స్టాగ్రామ్లో కూడా ఉన్నది. ఇకపోతే ఈరోజు వాక్యాన్ని ధ్యానించుకుందాం. నాకు తెలిసి వాక్యం విన్నాక ప్రేయర్ రిక్వెస్ట్ పెడదాం అని అనుకుంటారు, ఖచ్చితంగా అనుకుంటారు వాక్యం విన్నాక. ఈరోజు వాక్యంలో మార్కు సువార్త 10వ అధ్యాయము ఒక గుడ్డాయన గురించి రాయబడ్డది. 10వ అధ్యాయంలో ఒక గుడ్డాయన గురించి రాయబడ్డది. ఆయన చూపు లేదు, ఆయనకి గుడి ముందు కూర్చొని భిక్షమెత్తుకుంటా ఉంటాడు. ఆయన పరిస్థితిని చూసి ఎవరు కూడా పోని పాపం అని చెప్పనని అన్నవాళ్ళు లేరు. లేఖనంలో కనపడుతుంది, లేరని కనపడుతుంది. ఇక పోనీ గుడ్డ ఆయన కదా అని చెప్పినని యేసు ప్రభు దగ్గర కూడా తీసుకుపోదామనే ఆలోచన కూడా చేయరు. ఎంత దుర్మార్గంగా ఉంటారు మనుషులు, ఒకసారి ఆలోచన చేయండి. ఫర్ ఎగ్జాంపుల్, యేసు ప్రభు నమ్ముకొని బతుకుతున్నాం, ఎప్పుడు ఎవరికి హాని చేయనటువంటి బతుకులు మనవి. ఇలాగున్నప్పుడే అకారణంగా అనేకులు మన మీదకి లెగుస్తూ ఉంటారు. అకారణంగా. ఈ గుడ్డి మనిషి పరిస్థితి కూడా అలాగనే ఉన్నది. కొంచెం బాగుపడదామని ఎవరో చెప్తే యేసు ప్రభు దగ్గరికి పోతే అక్కడేమన్నా దురలవాట్లు అంటించుకొని మాకంటేస్తాడేమో అనే భయం ఉంటే అదొకటి. అసలు ఆడికి పోతే ఉన్న దురలవాట్లే పోతాయని పోయిన వాళ్ళే చెప్తా ఉన్నారు. మరి నీకేమి దురలవాట్లు అంటుంది పోయిన వాని వలన? ఇక్కడ కనపడతా ఉన్నటువంటి ఈ మనుషుల లాగానే ఇప్పుడు మనకి కూడా అనేక మంది ఎదురవుతా ఉన్నారు. తీమయి కుమారుడగు బర్తీమయి అని పేరు రాయబడి ఉన్నది. ఆ గుడ్డి వాని పేరు తీమయి కుమారుడగు బర్తీమయి. లేఖనంలో చదువుకుందాం. మార్కు సువార్త 10వ అధ్యాయము 47వ వచనం.
46 నుంచి చదువుకుందాం, మీకు బాగా అర్థమవుతుంది. వారు యెరికో పట్టణమునకు వచ్చిరి. ఆయన తన శిష్యులతోనూ బహు జన సమూహముతోనూ యెరికో నుండి బయలుదేరి వచ్చుచుండగా తీమయి కుమారుడగు బర్తీమయి అను గ్రుడ్డి భిక్షకుడు త్రోవ ప్రక్కన కూర్చుండెను. ఈయన నజరేయుడైన యేసు అని వాడు విని, దావీదు కుమారుడా యేసు నన్ను కరుణింపుమని కేకలు వేయ మొదలు పెట్టెను. ఇక యేసు ప్రభు గురించి అప్పటికే పేరు వచ్చింది. ఈయన ఎవరో తెలియదు కానీ ఆకాశం నుంచి వర్షంలాగా, మబ్బులేని వర్షంలాగా ఊడిపడ్డాడు. కానీ ఈయన చేయనటువంటి స్వస్థతలు, ఈయన చేయనటువంటి గొప్ప కార్యాలు మరి ఎక్కడా జరగల, ఎక్కడా లేవు. ఇన్ని అద్భుతాలు జరిగిస్తూ ఉన్నాడు. కాళ్ళు లేని వాళ్ళకి కాళ్ళు, చేతులు లేని వాళ్ళకి చేతులు, కండ్లు లేనటువంటి వారికి కండ్లు, అలాగనే మరణించినటువంటి వారు సైతము తిరిగి లేపబడతా ఉన్నారు. ఈ గుడ్డి భిక్షకుడు ఉన్నాడు. ఏ వాట్సాప్ ద్వారానో లేకపోతే ఏ ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో చూసి ఉన్నాడు. ఎవరో చెప్పారు, పోస్ట్ పెట్టారు. ఇక ఆమె ఎవరో ఉన్నారు చెప్పారు, విన్నాడు. ఎవరో విని చెప్పారు, ఫలానా మనిషి ఉన్నాడు అంటారా, వచ్చినప్పుడు నీ పోనీకి నీకు చేత కాదు, నిన్ను ఎవడు తీసుకుపోయేటోడు కూడా ఎవడు లేడు, నువ్వు ఏడో రోజు వాడు కూర్చున్నావు భిక్ష ఎత్తుకునేటప్పుడే ఎవడో ఏదో ఒకటి నిన్ను అనని రోజు అంటూ లేదు, ఎవడో ఏదో ఒకటి తిడుతూనే ఉంటాడు. కాబట్టి నువ్వేం చేస్తావంటే ఆయన వచ్చిన రోజు వదిలిపెట్టగాకు, ఆయన వదిలిపెట్టగాకు. ఆయన చూసి చూడనట్లు ఉంటాడు. ఆయన చూసేదాకా ఆయన అంగీ పట్టుకొని లాగుతూనే ఉండు. యేసు ప్రభు అంగీ పట్టుకొని లాగుతూనే ఉండు చూసేదాకా అని ఎవడో చెప్పుంటాడు. చెప్పిన తర్వాత ఈ గుడ్డి భిక్షకుడు కూడా చక్కగా తిన్నగా దానినే ఫాలో అయిండు, తిన్నగా దానిని అనుసరించిండు. ఆ చెప్పినటువంటి వాడు చెప్పింది ఏదైతే ఉన్నదో అది ఉన్నదన్నట్లుగా జరుగుతూ ఉన్నది. యేసు ప్రభు యెరికో పట్టణానికి వచ్చిన తర్వాత ఆ యెరికో పట్టణం నుంచి బయలుదేరిపోతా ఉంటాడు. అనేకమైనటువంటి జన సమూహం ఉంటది, శిష్యులు ఉంటారు. వీళ్ళందరినీ వెంబడేసుకొని పోతా ఉంటే ఈ గుడ్డి భిక్షకుడు ఈ గుడ్డోడికి వినపడుతుంది.
ఇది చెప్పుకుంటా ఉంటారు, ఈయన భలే మనిషి ఉన్నారు, ఈయన ఎన్నడూ లేనిది ఎప్పుడు లేనిది. దెయ్యాన్ని ఒక మాట చెప్తే చాలు, ఒక మాట చెప్తే చాలు, ఆ మాట విన్న వెంబడే భయపడిపోయి అదిరిపోయి పరిగెత్తుతా ఉన్నాయి అని చెప్పుకుంటా ఉంటే ఈ గుడ్డోడు విని ఇగో ఒకటే పెట్టిన కేక పెడతా ఉంటాడు. దావీదు కుమారుడా, దావీదు కుమారుడా, నన్ను కరుణించు, నన్ను కరుణించు అని చెప్పనని కేక పెడతానే ఉంటాడు. కేక పెడతా ఉంటే అప్పుడు జరిగింది అసలు ఏం జరిగిందంటే, ఈ పక్కన ఉంటారు కదా, మనకు కూడా ఉన్నారు కదా ఇప్పుడు కొంతమంది పక్కన ఉండి ఉండి వీడు ఎప్పుడైతే అక్కడికి పోతారో, సంఘానికి చర్చికి పోతారో, పోకుండానే చేయాలి వీళ్ళని, పోకుండానే చేయాలా. పోయే సమయానికి ఏదో ఒకటి అడ్డం చేసుకొచ్చి పెట్టాల, అడ్డం తెచ్చి పెట్టాల అని ఇప్పుడున్నటువంటి వాళ్ళే బహుశా ఆ డిఎన్ఏ అయ్యి ఉంటుంది ఇప్పుడున్నటువంటి వారిలో. అందుకే అడ్డుగా వచ్చి ఉంటా ఉన్నారు, అడ్డుగా వచ్చి ఉంటా ఉన్నారు. నీ రూపాయి నువ్వు తీసుకొచ్చి వాళ్ళకు పెట్టింది లేదు, పెట్టింది లేదు. పోనీ పోనీ నీ ఇంట్లో నుంచి ఏమన్నా తీసుకొచ్చి వాళ్ళకి సహాయంగా ఉంటుందని చెప్పి నన్ను ఇచ్చింది లేదు. మరి నీకెందుకు అంత బాధ, అంత కష్టము? లేనంత నీ ఇంట్లో లేనంత కోపం, ఎన్నడూ కూడా చూపినటువంటి కోపం వీళ్ళ మీద ఎందుకు చూపిస్తా ఉన్నావు? నీకేమన్నా తీరని ద్రోహం చేశారా? చెయ్యాల. వాళ్ళ బతుకు వాళ్ళు బతుకుతా ఉన్నారు. ఈ గుడ్డోడు కూడా సేమ్ వాడి బతుకు వాడు బతుకుతా ఉన్నాడు. బర్తీమయి పేరు బర్తీమయి. వాడి బతుకు వాడు బతుకుతా ఉంటే ఈ పక్కనున్న వాళ్ళు ఎప్పుడైతే దావీదు కుమారుడా నన్ను కరుణించు, నన్ను కరుణించు అని చెప్పినని కేక వేయటం మొదలుపెట్టిండో, ఆగు, ఎందుకురా మాట్లాడుతున్నావు పెద్ద పెద్దగా కేకలు పెడుతున్నావు ఎందుకు, నోరు మూసుకో అని చెప్పని పక్కనున్న వాళ్ళు ఎంత అదిరించినా సరే ఈ గుడ్డోడు ఏం చేస్తాడంటే, మొదట మనం చెప్పుకున్నాం కదా, ఆయన చూసి చూడనట్లు పోతాడు. మనం ఏం చేయాలంటే యేసు ప్రభువుని ఒకటే పెట్టిన ఆయన చూసేంత వరకు పులికేక పెట్టాలి. పులికేక తెలుసా? పొలాలలో అక్కడెక్కడో పొలం చివరంటాడు. పిలవాలంటే ఏం చేస్తారంటే పెద్దగా పులికేక పెడతారు. లేకపోతే విజిల్ ఉంటుంది కదా, ఏలేస్తారు తెలుసు కదా, అట్లా ఏలేసి పిలుస్తారు. వీడు వీళ్ళు ఇట్లాగే ఉంటే నన్ను ఎప్పుడులాగానే అనగదొక్కుతారు, నన్ను నాశనం చేస్తారు వీళ్ళు అని ఏం చేసిండంటే ఇంకా కొంచెం పెద్దగా సౌండ్ పెంచిండు. సౌండ్ పెంచి దావీదు కుమారుడా, దావీదు కుమారుడా అని ఆయన తిరిగి చూసేంత వరకు పక్కనుండేటోళ్ళు ఏంది అక్కడ సప్పుడు ఎవరో పిలుస్తా ఉన్నారని అడిగేంత దాకా ఒకటే పెట్టినా పిలుస్తూనే ఉన్నాడు, పెద్దగా తొలికేక పెట్టి. ఆమేన్. మన జీవితాల్లో అంధత్వంతో మనం ఉన్నాం, చూస్తా ఉన్నాం, కళ్ళున్నాయి చూస్తా ఉన్నాం. కానీ ఎటువంటి అంధత్వంలో ఉన్నామంటే ఆర్థికంగా చితికిపోయి, భౌతికంగా దిగజారిపోయి, జీవితంలో ఏ రకంగానూ కూడా క్షుణ్ణంగా చూసేటువంటి స్థితి మనకు లేదు. అర్థమైందా? నేను అనేది భౌతికంగా చూసేటువంటి ఈ కనుచూపు గురించి కాదు. ఆర్థికంగా అంటే ఏది చేయాలన్నా, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇల్లు కట్టుకుందామంటే చేతులు విసుక్కోవాలా, ఒకటికి 100 సార్లు ఆలోచన చేయాలా, మనకి ప్రభుత్వం నుంచి లోన్ వస్తుందా లేదా, మనకి డబ్బులు లేవు కదా ఎవరిని అడగాల, తీసుకుంటే ఎట్లా అప్పు కట్టాలా, ఇట్లాగా అంధత్వంతో, ఆర్థికంగా అంధత్వంతో, భౌతికంగా మనుషుల మధ్యలో నిలదొక్కుకోలేనటువంటి స్థితి, జీవితాలు చితికిపోయినటువంటి స్థితి. ఈ స్థితిలో ఉన్న మనము, మన దేవుడు మనల్ని చూసి ఈ అంధత్వము ఎక్కడెక్కడైతే ఉన్నదో ఆర్థికంగా, భౌతికంగా, ఇంకా జీవితంలో ఎక్కడైతే మనము వెనుకబడిపోతూ ఉన్నామో వాటన్నిటిలో క్షుణ్ణంగా చూసేటట్లు. గద్ద తెలుసు కదా, గద్ద పైన తిరుగుతూ ఉంటది ఎక్కడో, కింద నీళ్ళల్లో ఉన్నటువంటి చేపని రప్పుమని వచ్చి చేపను పట్టుకుంటది. పైన తిరుగుతుంది గద్ద, కానీ నీళ్ళల్లో ఉన్నటువంటి ఆ చేప ఎలా కనపడుతుందో తెలియదు. అంత క్షుణ్ణంగా మన జీవితంలో మనము అన్ని విషయాలలో చూపును పొందుకోవాలి. ఈ గుడ్డోడు యేసు ప్రభువుని తిరిగి చూసేటట్లు చేసిండు, తిరిగి చూసేటట్లు చేసిండు. పక్కనున్న వాళ్ళు వెనక్కి లాగుతూనే ఉంటారు, వీళ్ళని పట్టించుకోవద్దు, పక్కనున్న వాళ్ళని పట్టించుకోవద్దు. ఎందుకంటే ఒక మెట్టు మీద నువ్వు ఉన్నావు కదా, ఆ మెట్టు మీద నుంచి ఇంకొక మెట్టుకి కిందకు దించాలని వాళ్ళ ఆలోచన, వాళ్ళ యొక్క నిరంతర ప్రక్రియ వాళ్ళది. వాళ్ళ జీవితంలో కొంచెం ముందుకు పోదామని ఉండదు. వాళ్ళ ప్రక్రియ, వాళ్ళ జీవితంలో నిరంతర ఆలోచన ఏంటంటే, నిరంతరం వాళ్ళ ప్రక్రియ ఏంటంటే, వాళ్ళ జీవితం ఎందుకున్నదంటే ఒక మెట్టు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కిందకి దించటం, అదే పని వాళ్ళకి. వాళ్ళని పట్టించుకోవద్దు. ఈ గుడ్డ ఆయన ఏం చేసిండో ఒకసారి చదువుకుందాం. 48వ వచనంలో, ఊరకుండుమని అనేకులు వానిని గద్దించిరి గాని వాడు దావీదు కుమారుడా నన్ను కరుణింపుమని మరీ ఎక్కువగా కేకలు వేసెను. ఆ తర్వాత వచనంలో రాయబడ్డది, ఎవరో నన్ను పిలుస్తా ఉన్నారు, ఎవరో నన్ను పిలుస్తా ఉన్నారని చెప్పినాన్ని తిరుగుతాడు వెనక్కి వెనక్కి తిరుగుతాడు ఇట్లాగా. అంతకుముందు దాకా చూడలే, అంతకుముందు కూడా కేకలేస్తా ఉంటే ఈ పక్కన ఉండేటోళ్ళు నోరు మీరే నోరుని తిన్నదంతా అరగకుండా ఇట్లా కేకలు పెడతా ఉన్నావేంద్రా నడు రోడ్డు మీద అని తిడతా ఉంటే ఈ గుడ్డోడు ఏం చేసిందంటే మరీ ఎక్కువగా కేకలు వేసి నన్ను కరుణించు, నన్ను కరుణించు, నాకున్నటువంటి ఈ అంధత్వము పోవాలని దేవునికి ఒకటే పెట్టిన కేకలు పెడతానే ఉన్నాడు ఆయన చూసేంత వరకు కూడా. మనం కూడా ఈ పనికి మాలను చూడకుండా పట్టించుకోకుండా ఒకటే పెట్టిన కేక పెట్టాల. దేవుడు మనల్ని చూసి మనకి అన్ని విషయాలలో చూపునిచ్చేటట్లుగా, మన జీవితాన్ని అన్ని విషయాలలో క్షుణ్ణంగా స్పష్టంగా చూసేటట్లుగా ఆయన మనల్ని కరుణించేంత వరకు, మన వైపు తిరిగేంత వరకు పొలి కేకలు పెట్టాల. ఆమె పొలి కేకలు అంతే బాగానే ఉంది. పొలి కేక ఎట్లా పెడతారు? పెద్ద పిలుస్తారా ఇప్పుడేంటి? అట్లా కాదు. ప్రార్థన, 24 గంటల ప్రార్థన. ఏ పని చేసినా ఎక్కడున్నా ప్రార్థనే ప్రార్థన. కరుణించు ప్రభువా, కరుణించు ప్రభువా అని చెప్పిన నీ చూపు మేము పొందుకోవాలి ప్రభువా. ఏ పని చేద్దామన్నా కానీ చెయ్యి కదలట్లా. డబ్బులు ఉంటేనే కదా కదిలేది. జీవితంలో ఏదన్నా పైకి రావాలంటే మనకేమన్నా ఉంటేనే కదా పైకి రావటానికి. ఏమి లేని జీవితానికి ఎలాగ పైకి వస్తాడు? ఆ స్థితిని మాకు కలుగజేయని ఆయన కరుణించేంత వరకు, మనం హెచ్చించబడేంత వరకు, స్పష్టంగా జీవితంలో చూసి నిలదొక్కునేంత వరకు ఆయనని కేకబెట్టి పిలుస్తూనే ఉందాం, కేకబెట్టి పిలుస్తూనే ఉందాం, కేకలు పెడుతూనే ఉందాం ఆ గుడ్డోళ్ళలాగా. ఆమె తర్వాత ఆ గుడ్డోడు చూపు పొందుకొని ఆయన అంబడే పోయిండు. ఆమె ఇంకా ఆడలేడు అడుక్కోవటానికి, యేసు ప్రభు అంబడే తోకలాగా పోయిండు. మనం కూడా దీవించబడి ఆయన అంబడే పోదాం. చూపు పొందుకున్నాక ఆయన విడిచిపెట్టవద్దు, ఆయన అంబడే పోదాం, ఆయనకు తోకలాగా ఆయన అంబడే పోదాం. ఈ ఈ మనుషుల మధ్యలో ఉన్నామనుకోండి, చూపు పొందుకొని మళ్ళా వీళ్ళకి చూపు లేకుండా చేయాలని నానా కుట్రలు పన్నుతారు. అదే ఆయనతో పాటు దీవించబడిన తర్వాత కూడా నడుచుకుంటూ పోయినాం అనుకోండి, ఆ చూసే వాళ్ళకి దేవుడు ఏం చేస్తాడంటే దృష్టిని తప్పిస్తాడు, వాళ్ళ యొక్క కనుచూపును తీసేస్తాడు. ఆమేన్. ఆ బలవంతుడు ఈరోజు మనకు చేస్తా ఉన్న వాగ్దానం ఏంటంటే, ఈరోజు మన వాగ్దానము అదే అధ్యాయము 51వ వచనంలో రాయబడ్డది. యేసు నేను నీకేమి చేయగోరుచున్నావని వానిని అడుగగా ఆ గుడ్డివాడు, బోధకుడా, నాకు దృష్టి కలుగజేయమని ఆయనతో అనెను. మన వాక్యం ఈ రోజున నాకు దృష్టి కలుగజేయమని ఆయనతో అనెను. ఈరోజు మనం దేవునికి చెప్పుకున్నాం, ప్రభువా దృష్టి కలుగజేయి. ఈ దృష్టి కాదు, ఆర్థికంగా, భౌతికంగా, జీవితంలో ఎటు చూసినా సరే స్పష్టంగా చూసి అన్ని విధాలుగా మేము ఆశీర్వదించబడాలా, అన్ని విధాలుగా మేము నిలదొక్కుకోవాలా. ఒకడు మమ్మల్ని, మా జీవితాలని తృణీకరించకుండా బలమైన స్థితిలో మేము నిలబడాలా. అన్ని విషయాల్లో మాకు స్పష్టమైనటువంటి చూపును అనుగ్రహించు. ఆ గుడ్డివానికి చూపు అనుగ్రహించును కదా, మాకు ఆ చూపు వద్దు. మాకు కావాల్సింది అన్ని విషయాలలో సమృద్ధి అయినటువంటి దీవెన. ఈ దీవెనలు మాకు కలుగచేయి. ఆమేన్. నువ్వు కనుచూపు లేని వారికి కనుచూపునిచ్చే దేవుడు. కనుచూపు ఇచ్చినటువంటి మనుషులమై ఉన్నటువంటి మేము చూపును పొందుకొనే ఉన్నాం, కానీ మాకు తెలియనటువంటి అంధత్వం ఉన్నది. ఏమిటంటే మా జీవితాలు సరి అయినటువంటి ఆశీర్వాదము లేక, దీవెన లేక ఉన్నాయి. ఆ విషయాలలో మాకు సమృద్ధిగా చూసేటువంటి స్థితిని అనుగ్రహించు. అలాగా ప్రార్థించుకుందాం. పరలోకపు తండ్రి, మీ పాదముల చెంత లేఖనంలో సెలవిస్తూ ఉన్నది, గ్రుడ్డివాడు చూపు పొందుకున్నాడని. ఈ రోజున తండ్రి, ఈ అంధత్వముతో ఎంతమంది అయితే ఉంటూ ఉన్నారో అటు వారిని అందరినీ జ్ఞాపకం చేసుకొని లోకములో నీ పేరట బ్రతుకుచూ ఉన్న మాకు అంధత్వముతో ఉన్నటువంటి వారితో పాటుగా లోకంలో భౌతికముగా, ఆర్థికముగా అన్ని విషయాలలో చూపు లేక ఉన్న స్థితిని తీసివేసి స్పష్టమైనటువంటి తీక్షణమైనటువంటి జీవితంలో తండ్రి ఆశీర్వదించబడేటువంటి చూపును మాకు అనుగ్రహించమని, భౌతికముగా, ఆర్థికముగా, ఆధ్యాత్మికముగా అన్ని విషయాలలో పరిశుద్ధుడా మా చూపు స్పష్టముగా చూసేటట్లు అన్ని విధాలుగా దీవించమని, ఆశీర్వదించమని మీ పాదముల చెంత ప్రార్థిస్తూ మరొక మారు ఈ పరిచర్యను జ్ఞాపకం చేసుకొని విస్తరింపచేయమని, చేర్చబడుచు ఉన్న ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకొని ప్రతి అవసరతను తీర్చమని మీ పాదముల యొద్ద ప్రార్థించుచు యేసు నామమున వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ఉన్నతమైన దేవుని కృప మనలను నిత్యము నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.